నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రారంభమైన చిన్న కొట్టాయి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. రేపటి నుంచి ఊరందూరు చెన్నకేశవ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. విత్తన సేకరణకు సిద్ధమైన srikalahasti ఏపీ సీడ్స్ బైబ్యాక్ పద్ధతిలో రైతుల నుంచి విత్తనాల సేకరణ. తిరుమలలో ఘనంగా ప్రారంభమైన శ్రీ పద్మావతి శ్రీనివాసుని పరిణయ ఉత్సవాలు, పలు ఆర్జిత సేవల రద్దు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్నకొట్టాయి ఉత్సవాలు నిన్న రాత్రి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లను అలంకరించి ఊరేగింపుగా మండపానికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్న కొట్టాయి ఉత్సవాలను నిన్న రాత్రి ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా వేసవి కాలంలో జరిగే చిన్న కొట్టాయి ఉత్సవాలు 10 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయంలోని అలంకార మండపం వద్ద స్వామి అమ్మవార్ల ఉత్సవాలను చక్కగా రాజేష్ గురుకుల్, సూరి గురుకుల్ అలంకరించారు. చిన్న కొట్టాయి ఉత్సవం సందర్భంగా అలంకార మండపాన్ని చక్కగా మామిడి తోరణాలతో, అరటి చెట్లతో ముస్తాబు చేశారు. ఆలయ పురోహితులు అర్ధగిరి స్వామి వేద మంత్రాలను పఠిస్తుండగా ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. తర్వాత స్వామి అమ్మవారి ఉత్సవాలను ఊరేగింపుగా నాలుగు కళ్ళ మండపం ఆవరణలో పొగడ చెట్టు కిందకు తెచ్చారు. కాగా ఇక్కడ చక్కగా వట్టి వేళ్ల పర్దాలు ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవారి ఉత్సవాలకు షోడశాభిషేకాలు జరిపారు. ఆలయ అర్చకులు చక్కగా అలంకరించి పూజలు, నైవేద్యాలు అందించారు. తర్వాత ఊరేగింపు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Anjuru Srinivasulu, EO Nageswararao, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
విశ్వాభూతాని సదృష్టో మృడయాతి నః.
నీలగ్రీవాయ
హస్తే
గురుప్రజాం గురుమాహిగుంసే పురుషం జగతో
ये అస్య సత్వానోऽహం దేభ్యో కరన్నమః.
సధేమాగుం రుద్రాభితో దిక్షు త్రిదా సహస్రతో వైశాగుం హేవయీమహే.
చింతయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ
బాహవే సేనాన్యే దిశాం దేవతయే నమో నమో.
శంకరాయ కృషీకంకపతీనాం పతయే నమో నమో వక్రుధాయ నమో నమో నమోస్యభ్యో సిద్ధ్యభ్యశ్చ వో నమో నమ ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో హస్తేభ్యోऽశ్వపతిభ్యశ్చ వో నమః. ధ్వనియారేభ్యశ్చ వో నమో నమో నమః రథకాలేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः ఫణిభ్యశ్చ వో నమో నమః స్వభ్యశ్వపతిభ్యः
నమో నాట్యాయ వై అన్యేషు వివిధ్యంతి పాత్రేషు వివతో.
నమో నమ ఉచ్చైర్భోగాయ నమో నమో.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న ఊరందూరు గ్రామంలోని చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 18 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో నాగేశ్వరరావు, చైర్మన్ అంజూరు శ్రీనివాసులు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఊరందూరు గ్రామంలో ఉన్న చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 18 నుంచి ప్రారంభం కానున్నాయి. 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించుటకు సన్నాహాలు చేస్తున్నామని ఆలయ ఈవో నాగేశ్వరరావు, చైర్మన్ అంజూరు శ్రీనివాసులు తెలిపారు. ఇక చిన్న ఆలయ ఇన్ఛార్జి లక్ష్మయ్య సారథ్యంలో ఉత్సవాలను నిర్వహించుటకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. చెన్నకేశవ స్వామి ఆలయాన్ని చక్కగా ముస్తాబు చేశారు. విద్యుత్ దీపాల కాంతితో దేదీప్యమానంగా తీర్చిదిద్దారు. 10 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తామని తెలిపారు. గ్రామస్తుల సహకారంతో నిర్వహించే బ్రహ్మోత్సవాలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు విశేష సంఖ్యలో హాజరవుతారని వివరించారు.
ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య శ్రీదేవి పూజే సమేత చిన్నకేశవ దేవతాం ఈక్షంతం యావత్
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం ఉత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహిస్తారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ప్రీత్యర్థం నిత్య కళ్యాణ మహోత్సవార్థం.
srikalahasti ఏపీ సీడ్స్ కార్యాలయం రైతులు పండించిన ధాన్యం ఉత్పత్తులను సేకరించేందుకు సిద్ధమైంది. రబీ సీజన్ దృష్ట్యా బైబాక్ పద్ధతిలో రైతులకు విత్తనాలు అందించనున్నారు. రైతులు పండించిన విత్తనాలను సేకరించి శుద్ధి చేసిన అనంతరం తిరిగి రైతులకు పంపిణీ చేస్తారు. ప్రస్తుతం ధాన్యం నిల్వలను ఏపీ సీడ్స్ అధికారులు తిరిగి విక్రయించేందుకు సిద్ధమయ్యారు. రైతుల నుంచి ధాన్యం సేకరణకు ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు అధికారులు ఏర్పాట్లు సిద్ధం చేశారు. గోనె సంచులు అవసరమైన రైతులకు గురువారం పంపిణీ చేశారు. రైతుల నుంచి శుక్రవారం ధాన్యం సేకరించాలని నిర్ణయించారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వారానికే పరిమితమైంది. దేవస్థానం తరపున క్యాలెండర్లు, ఫోటోలు అమ్మడానికి వీలుగా ఆలయ పరిపాలన భవనం ప్రధాన గేటుకు పక్కన అధికారులు ఓ స్టాల్ను గత గురువారం ఏర్పాటు చేశారు. ఆ స్టాల్లో ఫోటోలు, క్యాలెండర్లు మాత్రమే ఉండడం భక్తులకు సౌకర్యంగా లేనందువలన భక్తులు కొనుగోలు చేయడానికి అనుకూలంగా లేకపోవడంతో గత బుధవారం నాటికే స్టాల్ను మూసివేశారు. ఈ స్టాల్ను సుపథం మండపంలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వడమాలపేట మండలంలో విషాదం చోటు చేసుకుంది. దైవ దర్శనానికి వెళ్లి చెరువులో దీపాలు పెడుతూ ప్రమాదవశాత్తు ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. వడమాలపేట మండలంలో విషాదం చోటు చేసుకుంది. దైవ దర్శనానికి వెళ్లి చెరువులో దీపాలు పెడుతూ ప్రమాదవశాత్తు ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. వడమాలపేట మండల పరిధిలోని ఎస్బీఆర్పురం గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్గా స్వగ్రామంలో ప్రాక్టీస్ చేస్తున్న బాబు మహాశివుని దర్శనార్థం తమిళనాడులోని తిరువన్మలై వెళ్లారు. బాబు విజయ దంపతులకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. భార్య విజయశాంతి, కుమార్తెలు రూపిక, చరిత, మూషికలను సమీపంలోని దిగువ గూళూరు వద్ద శివాలయంకు తీసుకువెళ్లింది. పూజలు చేసి చెరువులో దీపాలు వదలడానికి ముగ్గురు కుమార్తెలతో కలిసి చెరువులోకి దిగగా మెట్ల మీద కూర్చొని దీపాలు వదులుతుండగా మొదటగా చిన్నమ్మాయి రూపిక జారి పడిపోయింది. కాపాడడానికి ప్రయత్నిస్తూ మరో ఇద్దరు అక్కా చెల్లెలు ప్రయత్నిస్తూ చెరువులో దూకారు. తల్లి అరుపులు కేకలతో సమీపంలోని స్థానికులు వెళ్ళగా అప్పటికే ముగ్గురు చిన్నారులు మునిగిపోయారు. గ్రామస్తులు ముగ్గురు మృతదేహాలను బయటకు తీశారు. ఈత రాకపోవడంతో ముగ్గురు మృతి చెందారు. స్థానికులు గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మృతదేహాలను పుత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అభిషేక సేవలో ఎంపీ రఘురామకృష్ణంరాజు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ముగిసిన తర్వాత తిరుమల శ్రీవారిని అభిషేక సేవలో దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని, ప్రజల సమస్యలు పోవాలని స్వామివారిని ప్రార్థించానన్నారు. జగన్కి 25 నుంచి 40 సీట్లు మాత్రమే గెలుస్తాడని తెలిపారు. tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నాలుగవ రోజు ఉత్సవాలలో భాగంగా తోటి వేషములతో అమ్మవారిని దర్శించుకుని భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో భక్తులు పొంగళ్లు పెట్టారు. పిల్లలు, పెద్దవాళ్ళు అన్న తేడా లేకుండా అన్ని వర్గాల వాళ్ళు వివిధ రకాల వేషధారణలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
చెప్పు జేజమ్మ, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
భక్తులకు శ్రీవారి వైభోగాన్ని, శ్రీ పద్మావతి దేవిని పరిణయం ఆడిన దృశ్యాలను చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్లే అంటున్నారు వేద పండితులు. ఆ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు నిన్న తిరుమలలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 13 వరకు 3 రోజుల పాటు నారాయణగిరి ఉద్యానవనాల్లోని పరిణయోత్సవ మండపంలో ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు.
అనంత భక్తకోటికి సర్వ జగద్రక్షకుడై శేషాద్రి నిలయంపై వెలిసినాడు శ్రీ వెంకటేశ్వరుడు. శ్రీ మహాలక్ష్మి విరహితుడైన శ్రీ శ్రీనివాసుడు పద్మావతిని పరిణయం ఆడారట. సుమారు 5000 ఏళ్ల కిందట, అంటే కలియుగం తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతిని శ్రీ వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పూర్వ ఫాల్గుని నక్షత్రంలో నారాయణవనంలో కన్యాదానం చేసినట్లుగా శ్రీ వెంకటాచల మహత్యం గ్రంథం తెలుపుతుంది. ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవం ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒక రోజు తర్వాత ఒక రోజు కలిపి మొత్తం 3 రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తుంది. 1992వ సంవత్సరం నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది. ఆనాటి నారాయణవనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయ వేడుకలు జరగడం విశేషం. 3 రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలలో తొలి రోజు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనం, రెండవ రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై వేంచేపు చేస్తారు. మరోపక్క ఉభయనాంచారులు ప్రత్యేక పల్లకిలో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు సందర్భంగా మే 17 నుంచి 19వ తేదీ వరకు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం శ్రీవారి అభిషేక సేవలో తెలంగాణ ఎమ్మెల్సీ నవీన్ కుమార్, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావులు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు.
బాగున్నాను సార్.
ఆగస్టు నెల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయడానికి షెడ్యూల్ వెలువరించింది. ఆగస్టు నెలకు సంబంధించి ఎలక్ట్రానిక్ డిప్పు ఆర్జిత సేవ టికెట్లతో పాటు 300 రూపాయల శీఘ్ర దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ వివిధ సేవలు, అద్దె గదులు, అంగ ప్రదక్షిణ టోకెన్ల విడుదల షెడ్యూల్ రేపటి నుంచి దశల వారీగా విడుదల కానున్నది.
తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం మే 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు ఈ నెల 20 నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. ఇక కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్ల కోట, అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు 15 నుంచి 17వ తేదీ వరకు నిర్వహించనున్న వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను మే 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే 21న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఆగస్టు నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను మే 23న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన కోటాను కూడా మే 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఇక వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను మే 23న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను మే 24న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. గదుల కోటాను మే 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే 27 తిరుమల tirupati శ్రీవారి సేవా కోట ఉదయం 11 గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. tirupati జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షించవలసిన బాధ్యత అందరిపైన ఉందన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ముగిసినప్పటికీ ఎన్నికల కోడ్ ఇంకా అమల్లోనే ఉందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిపైనన్నా 144 సిఆర్పిసి ఉత్తర్వుల ప్రకారం కఠినంగా వ్యవహరిస్తామన్నారు. tirupati జిల్లాలో అందరి సహకారంతో ఎన్నికలు విజయవంతంగా పూర్తి చేయగలిగామన్నారు tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. tirupati జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ముగిసినప్పటికీ ఇంకా ఎన్నికల కోడ్ అమల్లోనే ఉందని అందరూ గుర్తుంచుకోవాలన్నారు కలెక్టర్. నిబంధనల మేరకు tirupati జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షించవలసిన బాధ్యత అందరిపైన ఉందని, జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరియు tirupati పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కోడ్ ఇంకా అమల్లోనే ఉందన్నారు. భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు పోలింగ్ ముందు, తర్వాత ఏదైనా హింసాత్మక ఘటనలకు తావివ్వకుండా tirupati జిల్లాలో ఇంకా 144 సిఆర్పిసి ఉత్తర్వులు అమల్లో ఉన్నాయని, నిన్న సాయంత్రం 6 గంటల నుంచి తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని గుర్తు చేశారు కలెక్టర్. ఈ సమయంలో చట్ట వ్యతిరేకంగా సమావేశాల నిర్వహణ, ఒక దగ్గర ముగ్గురు కంటే ఎక్కువ మంది ఉండరాదని, డ్రోన్లు ఎగరవేయరాదని, సభలు సమావేశాలు నిర్వహణ నిషేధం ఉందన్నారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే వెంటనే పోలీస్ శాఖ వారు చర్యలు తీసుకుంటారని, శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలగకుండా చూడాలన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్.
రైల్వే శాఖలో రోజురోజుకి వందే భారత్ రైళ్ల యొక్క ప్రాధాన్యత పెరిగిపోతుంది. ఈ రైలుకు ఆక్యుపెన్సీ పెంచడంతో పాటు ప్రాధాన్యత పెంచాలన్న ఉద్దేశంతో రైల్వే శాఖ అధికారులు మిగిలిన రైళ్లలో కాస్త ఆలస్యం చేస్తున్నారనే అపప్రద రోజు రోజుకు పెరిగిపోతుంది. ముఖ్యంగా వందే భారత్ రైలు ప్రయాణం చేసే మార్గంలో మిగిలిన రైళ్లను క్రాసింగ్ లో పెట్టి వందే భారత్ రైలుకు ప్రాధాన్యత ఇస్తున్నారని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన వందే భారత్ రైళ్లకు తెలుగు రాష్ట్రాలలో ఆదరణ ప్రస్తుతం బాగా పెరుగుతుంది. అయితే వందే భారత్ రైలు వచ్చిన తర్వాత ఈ రైలును తొందరగా పంపడం కోసం మిగిలిన రైళ్లను క్రాసింగ్ పేరుతో ఆపడాన్ని కొంతమంది ప్రయాణికులు తప్పుపడుతున్నారు. దీంతో మిగిలిన రైళ్లలో ప్రయాణం చేసేవారు వందే భారత్ వెళ్లే వరకు రైల్వే క్రాసింగ్లు ఎదురు పడవలసి వస్తుంది. దీనికి తోడు వందే భారత్ ఆక్యుపెన్సీ కోసం ఇతర రైళ్లలో ఏసీ కోచ్లను తగ్గిస్తున్నారు. క్రమంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పలువురు ప్రయాణికులు రైల్వే శాఖ అధికారుల నిర్ణయాలను తప్పుపడుతున్నారు. ఇటీవల కాలంలో వందే భారత్ రైలులో స్లీపర్కు వచ్చినా కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చారు రైల్వే శాఖ అధికారులు. ప్రయాణానికి సంబంధించి టికెట్ ఖరీదు ఎక్కువగా ఉన్నప్పటికీ గమ్యస్థానానికి వేగంగా చేరుతుండటంతో వందే భారత్ రైలుకు ప్రాధాన్యత పెరిగిపోయింది. ఇక తెలుగు రాష్ట్రాల్లోనే మొదటిసారిగా వచ్చిన రైళ్లలో ఒకటైన సికింద్రాబాద్ విశాఖ మధ్య నడిచే వందే భారత్ సమయపాలనలో ఎక్కువ సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ రూట్లో ఉన్న కొన్ని టెక్నికల్ సమస్యల కారణంగా ఈ వందే భారత్ రైలు ఆలస్యంగా నడుస్తున్నట్లు రైల్వే అధికారులు గుర్తించారు. ఈ మేరకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి తాజాగా ఈ రైలు ప్రయాణం సమయాన్ని మార్చివేశారు అధికారులు. దీంతో ఇకపై సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు 5 గంటలు ఆలస్యంగా బయలుదేరనుంది. ఓటింగ్ ప్రక్రియ మొత్తం ముగిసిపోవడంతో తదుపరి అంశాలపై జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఈవీఎం మిషన్లు జిల్లా స్థాయి స్ట్రాంగ్ రూమ్ కు చేరుకున్నాయి. ప్రస్తుతం tirupati పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ బ్లాక్ లో 3 అంచెల భద్రత నడుమ ఈవీఎం మిషన్లకు గట్టి భద్రత కల్పించారు. తాజాగా ఈ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అనంతరం ఈవీఎంలో నిరంతర పర్యవేక్షణలో గట్టి భద్రతను కల్పించారు అధికారులు. ఈవీఎం మిషన్లను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద కట్టుదిట్టమైన భద్రతతో పాటు నిరంతర సీసీటీవీ పర్యవేక్షణ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు పద్మావతి విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఈవీఎం భద్రతా కేంద్రాన్ని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు పద్మావతి విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఈవీఎం భద్రతా కేంద్రాన్ని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో పోల్డ్ ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేశారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఏర్పాటు చేసిన భద్రతా చర్యలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలు, ఓట్ల లెక్కింపు ప్రక్రియపై ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం tirupati పార్లమెంటు నియోజకవర్గం, 7 అసెంబ్లీ నియోజకవర్గం ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను కూడా పరిశీలించారు. పరిశీలన అనంతరం సందర్శకుల పుస్తకంలో కలెక్టర్ సంతకం చేశారు. ఇక ఈవీఎంల భద్రతకు అమర్చిన సీసీ కెమెరాల దృశ్యాలను సీసీటీవీ కంట్రోల్ రూమ్ నందు పరిశీలించారు. ఈవీఎంల భద్రతా కేంద్రంలో మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని, జిల్లాకు సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఈవీఎంలను కౌంటింగ్ కేంద్రంలో ఉంచి గట్టిగా పెట్టామన్నారు. మొదటి అంచెలో కేంద్ర సాయుధ బలగాలు, రెండవ అంచెలో ఆర్ముడ్ రిజర్వ్ పోలీసులు, మూడవ అంచెలో స్థానిక పోలీసులు 24 గంటల పాటు రక్షణను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారులు అదితి సింగ్, నిశాంత్ రెడ్డి, నరసింహులు, అదనపు ఎస్పీ కులశేఖర్, డిఆర్ఓ పెంచల కిషోర్, పోలీసు ఉన్నతాధికారులు తదితర అధికారులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 9 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 76,369 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 76,369 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 41,927 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.63 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 18 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 9 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఇరు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు పడుతున్నాయి. తాజాగా కురుస్తున్న వర్షాలకు తోడు ఉరుములు మెరుపులు కూడా ఉండడంతో అందరూ భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లాలో వర్షాలకు తోడు పిడుగులు పడుతున్నాయి. తాజాగా జిల్లాలోని బాన్సువాడ పట్టణంలో జనావాస ప్రాంతాలలో ఉన్న ఒక కొబ్బరి చెట్టుపై పిడుగు పడడంతో స్థానికులు ఆందోళన చెందారు.
తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లాలో తాజాగా వర్షాలు బాగా పడుతున్నాయి. ముఖ్యంగా బాన్సువాడ పట్టణంలో కురుస్తున్న వర్షాలకు స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలకు తోడు పెద్ద ఎత్తున ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడుతుంది. తాజాగా కురిసిన వర్షాలకు పట్టణంలోని మహేశ్వర థియేటర్ కాంపౌండ్ వాల్ వద్ద పిడుగు పడింది. కాంపౌండ్లో ఉన్న కొబ్బరి చెట్టుపై పిడుగు పడడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. పట్టణం నడిబొడ్డున పిడుగులు పడడం, పెద్ద శబ్దం రావడంతో అందరూ భయాందోళనకు గురయ్యారు. చుట్టుపక్కల ఉన్నవారైతే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఒకవైపు థియేటర్, మరోవైపు రిలయన్స్ మార్ట్ కి వీటికి రెండింటి మధ్య ఫీట్ గ్యాప్ లో ఉన్న కొబ్బరి చెట్టుపై పిడుగు పడ్డంతో పెద్ద ప్రమాదమే తప్పింది. స్థానికులు పెద్ద ఎత్తున పిడుగుపడ్డ స్థలానికి వెళ్లి చూడడంతో అక్కడ సందడి వాతావరణం ఏర్పడింది. ఫైర్ ఇంజన్కు స్థానికులు సమాచారం ఇచ్చారు. ఫైర్ ఇంజన్ వచ్చి మంటలను ఆర్పింది. అయితే తాజాగా కురుస్తున్న వర్షాలకు కామారెడ్డి జిల్లాలో ఎక్కువగా పిడుగులు పడుతుండటంతో అందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం కూడా హెచ్చరికలు సైతం జారీ చేసింది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రారంభమైన చిన్న కొట్టాయి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. రేపటి నుంచి ఊరందూరు చెన్నకేశవ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. విత్తన సేకరణకు సిద్ధమైన srikalahasti ఏపీ సీడ్స్. బైబ్యాక్ పద్ధతిలో రైతుల నుంచి విత్తనాల సేకరణ. తిరుమలలో ఘనంగా ప్రారంభమైన శ్రీ పద్మావతి శ్రీనివాసుని పరిణయ ఉత్సవాలు, పలు ఆర్జిత సేవల రద్దు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.